హలో వ్యూవర్స్, నేను ఇప్పుడు చెప్పబోయే చిట్కా చాలా మంచి చిట్కా. ఈ రైనీ సీజన్లో ఇది చాలా బాగా యూజ్ అవుద్ది. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి, అంటే 1 ఇయర్ బేబీ నుంచి ఉన్న వాళ్ళకి ఈ సీజన్లో నోస్తో చాలా ఇబ్బందులు పడుతుంటారు, నోస్ ఇన్ఫెక్షన్స్తో. మేము కరోనా టైంలో కూడా ఇది చాలా బాగా యూజ్ చేసాము. నోస్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు, థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు దీన్ని యూజ్ చేసాము. చాలా బాగా వర్క్ అయింది. దానికోసం మనం ఏం తీసుకోవాల్సిన లేదు, పెద్దగా ఖర్చు పెట్టాల్సిన లేదు. ఇలా ఒక గాజు బాటిల్, పిప్పర్మెంట్ బిళ్ళలు, పిప్పర్మెంట్ బిళ్ళని పుదీనా పువ్వు అని కూడా అంటారు, ముద్ద కర్పూరం, ఇలా పచ్చకర్పూరం, ఈ మూడింటిని సంపాళ్ళలో తీసుకోవాలి. అంటే పచ్చకర్పూరం 10 గ్రామ్స్ తీసుకుంటే మిగతా రెండు కూడా 10 గ్రామ్స్, ముద్ద కర్పూరం 10 గ్రామ్స్ తీసుకుంటే మిగతా పచ్చకర్పూరం, పిప్పర్మెంట్ కూడా 10 గ్రామ్స్. ఇలా సంపాళ్ళలో తీసుకొని ఒక గాజు బాటిల్ తీసుకొని ఈ మూడింటిని అందులో వేసి క్యాప్ టైట్గా ఫిక్స్ చేయాలి. ఇది చేయడానికి గాజు బాటిల్ వెట్టగా ఉండకూడదు, డ్రైగా ఉండాలి. ఈ మూడింటిని అందులో వేసి ఇలా టైట్గా ఫిక్స్ చేయాలి. ఇది పిప్పర్మెంట్, ముద్దకర్పూరం. పిప్పర్మెంట్ బిళ్ళ అంటే ఇది కొంచెం ట్రాన్స్పరెంట్ స్టోన్లా ఉంటుంది. ఇది ఒక చెక్కలా ఉంది కదండి, దాన్ని పిప్పర్మెంట్ అని అంటారు. ఇది ముద్ద కర్పూరం. ఈ మూడింటిని బాటిల్ వేసి ఎయిర్ వెళ్ళకుండా టైట్గా క్యాప్ పెట్టేసేయాలి. ఆ తర్వాత అలా క్యాప్ పెట్టేసిన తర్వాత ఎలా అవుతుందంటే వాటరీగా అయిపోతుంది. మీకు ఇప్పుడు చూపిస్తాను. దాన్ని ఒక 24 అవర్స్ స్టోర్ చేసుకోవాలి. 24 అవర్స్ తర్వాత లిక్విడ్లా అయిపోతుంది. దీన్ని ఒక డ్రాప్ కర్చీఫ్లో వేసుకొని లేదా రుమాల్లో వేసుకొని స్మెల్ చూపిస్తూ ఉండాలి. చిన్నపిల్లలకైతే 1 ఇయర్ పాప దగ్గర నుంచి 1 ఇయర్ దగ్గర నుంచి చూపించవచ్చు. వాళ్ళు డ్రెస్ కొంచెం అప్లై చేసేస్తే ఆ స్మెల్ నోస్ దగ్గర వెళ్తుంది కదా, మంచి రిజల్ట్ చూపిస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా రిజల్ట్ చూపిస్తుంది. నోస్ కాఫ్ కానీ కోల్డ్ కానీ ఇలా ఈ సీజన్లో వచ్చే ఇన్ఫెక్షన్లకి ఇది చాలా మంచి మెడిసిన్లా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇది నలుగురికి యూజ్ అవుతుంది. చాలా ఈజీ ట్రిప్ కూడా. Thank you for watching.